హాయ్ అండి, మేమైతే ఈ సమ్మర్లో మేమైతే వెకేషన్కి వెళ్ళామండి. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామనే చెప్పొచ్చు. ఊటీ, మైసూర్ అండ్ బెంగళూరు ఈ మూడు అయితే మేము చూసొచ్చాము. దాంట్లో మేము మా ఆయన పెస్టిసైడ్ బిజినెస్ కదా, కాబట్టి ఆ కంపెనీ వాళ్ళు పిలుచుకొని వెళ్తే ఫ్యామిలీ ట్రిప్ ఫస్ట్ టైం అయితే మేము వెళ్ళడం జరిగింది. కాబట్టి అలా వెళ్ళినప్పుడు మాకు ఊటీలో Tea factory అయితే చూపించారండి. కాబట్టి మేమైతే ఇప్పుడు టీ ఫ్యాక్టరీలోకి అయితే వెళ్తూ ఉన్నాము. ఇదింతా అవుట్ సైడ్ అండి, మేము వెళ్తూ ఉన్నాం చూడండి. మా పిల్లలు వెనక మా ఆయన అంతా వస్తున్నారు. వీళ్ళంతా కూడా మేమంతా ఒకే బస్సులో వాళ్ళు. చూడండి, ఇది మిరియాల చెట్టు ఏమో అని చెప్పేసి మేమైతే కొంచెం డౌట్ వచ్చి చూసాము. అది అవునో కాదో మాకైతే తెలియదు, కానీ మొత్తానికైతే అన్ని మిరియాలలాగే ఉన్నాయన్నమాట ఆ బుడ్డలు అంతా కూడా. కాబట్టి అలా మిరియాలు అని చెప్పేసి మా ఆయన అయితే అన్నాడు. అవునో కాదో అయితే నేను ఇంకా అది పచ్చి ఉంది కాబట్టి మనకైతే తెలియదు అనమాట. ఇది ఇంత కూడా మేము లోపలికి ఎంట్రీ అవుతూ ఉన్నామన్నమాట టీ ఫ్యాక్టరీలోకి. అలా మన అవన్నీ కూడా టీ చెట్లు అండి, తేయాకు చెట్లు అనమాట. చూడండి, ఇవింతా కూడా టీ ఆకు మనకి టీ పొడి ఏ విధంగా తయారవుతుంది అనే దానికి ఇది ఇంత చూడండి. ఊకే మనం ఎండకు కాదు కానీ అలా నీడకే ఆరబెట్టేసింటారు. ఆ విధంగా కొంచెం కొంచెం దాంట్లో ఆ బుట్టలో నింపితే, ఆ బుట్టలో నింపిన తర్వాత అది వచ్చేసి మిషన్లోకి వేస్తుంది అనమాట ఆకుని. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా నీడకే, ఎక్కడా కూడా ఎండ లేకుండా నీడకే ఆరబెడతారనమాట. ఆరబెట్టి ఆ విధంగా బుట్టల్లో కొంచెం కొంచెం నింపి ఆ విధంగా తాడు ఒక రోప్ సహాయంతో అది వచ్చేసి ముందుకు వచ్చేసి అక్కడ ఆ మిషన్లోకి అయితే ఆ ఆకునంతా కూడా వేస్తారు. మనకి అక్కడికి వెళ్తేనే అప్పుడే టీ మనం అసలు టీ పొడి స్మెల్ ఆ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ మనం పచ్చి తేయాకు ఏ విధంగా ఉంటుంది, మనకు కొంచెం గోరింటాకు స్మెల్ అన్నట్టు అనిపించింది నాకు. కానీ తర్వాత తర్వాత కొంచెం మనం ఫ్యాక్టరీలోకి లోపలికి వెళ్ళే కొద్దీ మనకి టీ పొడి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం కూడా ఈ విధంగా ప్రాసెస్ అండి. ఆ ఆకంతా కూడా చూడండి ఈ విధంగా కట్ చేసి లోపలికి వెళ్తూ ఉంది. మళ్ళీ కూడా మనం లోపల ఏ విధంగా ఉంది అనేది కూడా చూడండి. పైప్ అయితే ఈ విధంగా ఉంది. ఆ ఆకంతా కూడా ఇక్కడ ఆ పైపు ద్వారా కిందకు వచ్చేస్తుంది అనమాట. మొత్తం కూడా మనం ఒక్క పర్సన్కి 20 రూపీస్ తీసుకుంటారండి టికెట్. ఆ టికెట్ తీసుకున్న తర్వాతనే మనం లోపలికైతే ఎంట్రీ ఉంటుంది. చూడండి, అంతా కూడా కింద టీ తాగుతున్నారు. కంపల్సరీ ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్లాస్ టీ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. చూడండి, టీ పొడి తయారీ విధానం మొత్తం కూడా ఆకంతా కూడా ఏ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా ట్రాన్స్ఫర్ అవుతూ పోతుందో చూడండి. ఆ విధంగా మనం చూడొచ్చు అనమాట. చాలా పెద్దగా ఉంది, మనకు ఒక రౌండ్గా తిరిగిపోవాలన్నమాట. ఈ మిషన్ మనం చూడాలంటే ఒక సర్కిల్లో చూసి తిరగాల్సి వస్తుంది. చూడండి, అక్కడ ఇంకా చిన్న చిన్నగానే ఉంది, ఇంకా చిన్నగా చేసేస్తుంది అనమాట. అది లేయర్ లేయర్కి ఆ టీ పొడి ఆకు అనేది షేప్ మారి మన టీ పొడి షేప్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి చూడండి ఏ విధంగా ఉందో మిషన్. మొత్తానికైతే ఇక్కడ మెయిన్ టీ పొడి అయితే ఇక్కడ ఈ మిషన్లో ప్రాసెస్ అయితే జరిగి అవుట్ సైడ్కి మనకి టీ పొడి అయితే వచ్చేస్తుంది. అక్కడంతా కూడా సంచుల్లో అంతా కూడా టీ పొడి అయితే ఫుల్గా నించి పెట్టారనమాట. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి ఈ Tea factory ఇవన్నీ చూపిస్తారని. దీంతో పాటు మాకు చాక్లెట్ తయారు చేసే ఫ్యాక్టరీ కూడా చూపించారు. చూడండి, మేము ఇప్పుడైతే ప్రస్తుతానికి నీకు Tea factory మాత్రమే చూపిస్తున్నాను. తర్వాత నెక్స్ట్ వీడియోలో చాక్లెట్ ఫ్యాక్టరీ కూడా చూపిస్తాను. మొత్తానికైతే రకరకాల టీ ఫ్లేవర్స్ అయితే మనకు అక్కడ అవైలబుల్లో ఉంటాయి. మనకు నచ్చితే ఏది కావాలంటే అది తెచ్చుకోవచ్చు. షాంపుల్గా ఒక టీ కూడా మనం తాగి మనకి ఏది నచ్చితే అది తీసుకురావడానికి అయితే ఉంది. మనకు మళ్ళీ అక్కడ వచ్చేసి రకరకాల ఫ్లేవర్స్ అయితే ఇవ్వరండి, అక్కడ ఒకటే ఫ్లేవర్ ఇస్తారు. అక్కడ ఆ టీ పొడి, ఆ టీ మనకు నచ్చిందంటే మనకు నచ్చిన టీ ఫ్లేవర్ అయితే మనం ఇంటికి తెచ్చుకోవచ్చండి. రకరకాల ఆయిల్స్ కూడా అక్కడ అవైలబుల్లో ఉంది. చూడండి ఏ విధంగా అంతా ఫిల్టర్ చేసేస్తుంది అది అంతా కూడా ఆ మిషన్. చూడండి అంతా కూడా ఈ విధంగా. కాబట్టి మేమైతే ఎటువంటి టీ పొడి అయితే తెచ్చుకోలేదండి. ఎందుకంటే అంతకుముందు అన్న వాళ్ళు అక్కడ ఊటీకి వెళ్ళినప్పుడు ఆల్రెడీ మాకు టీ పౌడర్ అయితే తెచ్చి ఇచ్చారు. కాబట్టి ఇంకా మళ్ళీ మేము తీసుకురావాలి అని అయితే అనుకోలేదు, తీసుకురాలేదు. ఇవన్నీ కూడా టీ పొడి సంచులు చూడండి అంతా ఫుల్ చేసి పెట్టేశారు. అవన్నీ కూడా ప్యాకెట్స్ ఏ విధంగా తయారయ్యేది కూడా చూడండి. ఫైనల్గా మనకు అక్కడ టీ పొడి వచ్చేస్తుంది ఆ మిషన్ ద్వారా. చూడండి ఇది ఇంత కూడా టీ పొడి. మొత్తానికైతే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ప్రాసెస్ ఉంది అనేది. చూడండి ప్యాకింగ్ చేసి ఆ గ్రీన్ కలర్ అన్నీ కూడా ప్యాకెట్స్, టీ పొడి ప్యాకెట్స్ అనమాట. ఏ విధంగా చూడండి సంచుల్లోకి నింపేస్తున్నారు టీ పొడి మొత్తం జల్లెడలో. అంత బాగా ఎంత నీట్గా అంటే అంత నీట్గా మనకి ప్రాసెస్ అయితే ఉంటుంది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఈ విధంగా టీ, మనం తాగే టీ పొడి ఈ విధంగా తయారవుతుందా అని మేము పిల్లలు చూసి హ్యాపీగా ఫీల్ అయ్యామండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఊటీకి వెళ్తే మీరు కూడా Tea factory, chocolate factory చూడడం మాత్రం మిస్ కావద్దండి. ఇంకా చాలా ప్లేసెస్ ఉండొచ్చు, కానీ మేము ఒకరి ద్వారా వెళ్ళాం కాబట్టి మేమైతే అవన్నీ ప్లేసెస్ అయితే చూడలేదండి. మేము చూసిన కొన్ని ప్లేసులు మీతో అయితే నేను షేర్ చేసుకోవడం జరిగింది. Bye friends.